ఈ రోజు కొన్ని రాసుల్లోకి సూర్యుడి సంచారం ఉంటుంది. దాని కారణంగా అదృష్టం కలిసి రాబోతోంది. ఈ రోజు 7:41 సూర్యుడి సంచారం జరిగింది. కొన్ని రాసులకి డబ్బులే డబ్బులు ఇచ్చేస్తాను అంటున్నాడు సూర్యుడు. వాటిలో వృషభ రాశి వాళ్ళకైతే ఇప్పుడు అంతా కలిసి వస్తుంది, మంచి జరుగుతుంది అని చెప్తూ ఉన్నారు. అలాగే కర్కాటక రాశి వాళ్ళకు కూడా ఈ సంచారం కారణంగా అదృష్టం కలిసి వస్తుంది. ఉద్యోగాల్లో కూడా మంచిగా ఉంటుంది, విద్యార్థులకు బాగుంటుంది. మకర రాశి వాళ్ళకి ఈ సంచారం కారణంగా శుభప్రదంగా ఉంటుంది. కెరియర్కి సంబంధించిన శుభవార్తలు వింటారు. ఉద్యోగాల్లో పదోన్నతులు, ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా బాగుంటారు. కుంభరాశి వాళ్ళకు కూడా సూర్య సంచారం కారణంగా అంతా కలిసి వస్తుంది. ఈ సమయం వీళ్ళకి అత్యంత అనుకూలంగా ఉంటుంది. జీవితంలో సానుకూల పరిణామాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కుంభరాశి వాళ్ళకి అదృష్టం కలిసి వస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. వృశ్చిక రాశి వాళ్ళకు కూడా ఈ సంచారం కారణంగా అదృష్టం కలిసి వస్తుంది. సూర్య సంచారం ఆకస్మిక ధన లాభాన్ని తీసుకొస్తుంది. మరి ఈ రాశుల్లో మీ రాశి ఏంటనేది కామెంట్ చేయండి.